ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Janasena పార్టీలో కష్టపడే వారికి ఎప్పటికీ గుర్తింపు ఉంటుందని వెంకటగిరి నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు జంపాల ప్రకాష్ అన్నారు. పిఠాపురంలో 14వ తేదీ జరిగిన జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం ఎంతో విజయవంతంగా ముగిసిందని, ఈ సభను విజయవంతం చేసేందుకు వచ్చిన జనసేన పార్టీ పెద్దలకు, జన సైనికులతో పాటు వెంకటగిరి నియోజకవర్గంలోని జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ప్రత్యేక అభినందనలని వెంకటగిరి నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు జంపాల ప్రకాష్ అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి రాధమ్మ, నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
తీసుకుని వెళ్ళడం జరిగింది. పోలేరమ్మ దయతో అందరం జాగ్రత్తగా వెళ్ళి సురక్షితంగా మళ్ళీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి చేరారు. దానికి అమ్మవారి దయే మాకు ముఖ్యం. అమ్మవారి దయే దానికి కారణం. అమ్మవారికి కోటి దండాలు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా రాజకీయ గురువు వేములపాటి అజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభలో దాదాపు 40 నిమిషాలు ప్రస్తావించడం జరిగింది. దాంట్లో 6-7 సార్లు నెల్లూరు గురించి చెప్పడం మన నెల్లూరు జిల్లా వాళ్ళకి ఎంతో గర్వకారణం. ఆయనకి నెల్లూరు జిల్లా మీద ఉన్న అభిమానాన్ని ఎప్పటికీ ఎవరు చెరిపేయలేరు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పార్టీ దిశానిర్దేశం, పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, రాబో స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపాలిటీలు కావచ్చు, పంచాయతీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, ప్రతి దగ్గర మనం పార్టిసిపేట్ చేయాలి, పార్టీని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళాలి, గ్రౌండ్ లెవెల్లో పార్టీని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పని ఆయన దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇవన్నీ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్పారో అది తూచా చెప్పకుండా మీ అందరం చేస్తామని చెప్పని తెలియజేయడమైంది. అదేవిధంగా మా ప్రోగ్రాం జనసేన పార్టీ ప్రోగ్రాంకి పిఠాపురంలో మేము కని విని ఎరుగుని రీతిలో జనాన్ని చూసాం. రోడ్డుకి ఎటువైపు చూసినా అన్నదానాలు, మజ్జిగలు, చలివేంద్రాలు ఏర్పాటు చేసి వచ్చిన ప్రతి కార్యకర్తకి ఎంతో తోడ్పాటు చేయడం, ఎంతో అభిమానంగా ఆ తూర్పుగోదావరి వాళ్ళు చూసుకోవడం, ఈ సభ సక్సెస్లో వారి పాత్ర ఎంతో ఉంది.
అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఈ ప్రోగ్రాం ఇంత ఘన విజయం సాధించిన దానికి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా కలువాయి నుండి దాదాపు ఒక 50 మంది అక్కడి నుంచి వచ్చి ఈ ప్రోగ్రాంని విజయవంతం చేసేదానికి ఒక బస్సును ఏర్పాటు చేసుకొని పోయి తిరిగి రావడం జరిగింది. డక్కిలి నుంచి సాయి ఆధ్వర్యంలో ఒక 2 కార్లు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా మాతో పిలిచిన వెంటనే మాతో వచ్చి చేశారు. కలువాయి మనోహర్ లీడ్ తీసుకొని కలువాయిని కూడా జయప్రదం చేయించాం. రాపూర్ నుంచి బెల్లం అంకయ్య వారి అనుచరులు వాళ్ళు మాకు సాయం చేశారు. మాతో పాటు వచ్చి ప్రోగ్రాం ఘన విజయం సాధించారు. వెంకటగిరి నుంచి మా పెద్దలు అంజూరు చిరంజీవులు అన్న సహకారం, ఎండను కూడా లెక్క చేయకుండా మాకంటే హుషారుగా మాకంటే ముందు నడిచి సభ వేదిక మొత్తం తిరిగారు. మా అక్క రాధమ్మ, ఆమె ఆడబిడ్డ అయినా కూడా అంత రాత్రులు మాతో ప్రయాణం చేసి అక్కడున్న ప్రోగ్రాంని చూసిన దాకా నేను రాను, ఇక్కడే ఉంటాను అని ఆ ప్రోగ్రాం మొత్తాన్ని చూసిన దాకా ఆమె అక్కడే ఉండి ప్రోగ్రాం పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ని అప్పుడు దాకా బయలుదేరి వెంకటగిరి రావడం జరిగింది. ఆమెకి ధన్యవాదాలు, చిరంజీవి అన్న ధన్యవాదాలు. మధుకి ఒక బస్సు ఇచ్చాం. బస్సులో ఉన్న వాళ్ళు మొత్తం ఒక ఉత్సాహంగా పోయి ఉత్సాహంగా రావడం జరిగింది. మా పోయిన 10-15 వెహికల్స్ లోపల మధు వెహికల్స్లో పోయిన వాళ్ళే కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులందరూ సంతోషంగా ఉన్నారని చెప్పి చెప్పడం, మధుకు ధన్యవాదాలు. నా మిత్రుడు రిజ్వాన్ బాషా, ఆయన కూడా ఈ ప్రోగ్రాంకి ఎంతో సక్సెస్ చేయడానికి దోహదపడ్డాడు. వంశీ, మిగతా వాళ్ళు జనసేన నాయకులందరూ ఈ ప్రోగ్రాంని ఘన విజయం సాధించిన దానికి సంతోషిస్తున్నాను. అదేవిధంగా 13వ తేదీ మంచి ఎండకి మీడియా మిత్రులు మా పిఠాపురం ప్రోగ్రాంకి జయకేతనంగా నిలబడి ఎండకను లెక్క చేయకుండా సాయంత్రం 6 గంటల దాకా ఉండి మా ప్రోగ్రాంని విజయవంతం చేశారు. మీడియా మిత్రులకు నమస్కారం. జనసేన పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఇక్కడ ఏ కార్యకర్త అయినా కష్టపడితే ఏ పదవైనా దక్కేదానికి ఒక జనసేన పార్టీలోనే ఛాన్స్ ఉంది. ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఈ పార్టీలో కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అనుకుంటే అది జనసేన పార్టీలోనే జరుగుతుంది. కాబట్టి అందరికీ ధన్యవాదాలండి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్. ఈ 12వ జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి ఈ నియోజకవర్గం వెంకటగిరి నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించినందుకు పవన్ కళ్యాణ్ గారికి, అజయ్ కుమార్ గారికి, తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి, జనసేన పార్టీ ముఖ్య నాయకులందరికీ ధన్యవాదాలు. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అండి, జనసేన ఆవిర్భావ సభ పిఠాపురంలో జరిగినటువంటి చిత్రాడలో సభ 12వ ఆవిర్భావ సభ ఎంతో సక్సెస్ఫుల్గా విజయవంతంగా అనుకున్న స్థాయి కన్నా ఎక్కువ విజయాన్ని ఇచ్చారు అందరూ జన సైనికులు. మా అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నయ్య గారికి వెంకటగిరి నుంచి జిల్లా నాయకులు వేములపాటి అజయ్ సార్ గారి సూచనలతో జంపాల ప్రకాష్ అన్న గారి, చిరంజీవులు అన్నగారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క జన సైనికులు ఎంతో బాధ్యతగా వెంకటగిరి నుంచి తీసుకొచ్చిన ప్రతి ఒక్క అభిమానుల్ని, వీర మహిళల్ని, జన సైనికుల్ని క్షేమంగా సభ అక్కడ పూర్తయ్యే వరకు వీక్షించి మరలా వారి వారి స్థానాలకి వెంకటగిరికి తీసుకొచ్చారు. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. బాధ్యతగా జనసేన అంటేనే బాధ్యత. ఆ బాధ్యత మేము
భోజనం
సక్రమంగా మాకు దగ్గరుండి అన్ని సహకారం అందించిన మా జన సైనికులు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే పిఠాపురంలో మేము వెళ్ళిన మొదలుకొని అక్కడి నుంచి తిరిగి వచ్చేదాకా నలుమూల నుంచి వచ్చిన వారికి కూడా ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది ఆటంకం లేకుండా అన్ని వసతులు మాకు భోజన పరంగా ఉదయం నుంచి టిఫిన్, మధ్యాహ్నం భోజనం, అలాగే ఎండకి ఎన్నో మజ్జిగ అయితే ఏమి, పుచ్చకాయల రూపంలో కానీ ఎండకి ఎటువంటి అనారోగ్య పాలవకుండా ప్రతి ఒక్క జన సైనికులకి, వీర మహిళలకి, అభిమానులందరికీ అందజేశారు పిఠాపురం వాస్తవ్యులు అయితేమి మా జనసేన అధ్యక్షుల ఆధ్వర్యంలో. అలాగే సభలోకి ఎంత ఎండగా ఉన్నా సరే వీర మహిళలందరం ఎండని భయపడకుండా సభలో కూర్చొని సభ పూర్తయ్యే వరకు అక్కడే వీక్షించాము. అక్కడ కూడా మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. మహిళలకు కూడా అన్ని వసతులు కల్పించారని కూడా తెలియజేస్తున్నాము. ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంతటి గొప్ప విజయాన్ని మాకు అందించారు ఈ సభలో అందరూ కలిసి. మా అధ్యక్షులు ఇచ్చిన సందేశాలు కూడా ఎన్నో రాజకీయ జరగబోయే ఈ 5 సంవత్సరాలకి మంచి అంశాల గురించి, ఎలా ఉంటుంది మన రాజకీయ ప్రస్థానం అనే మంచి అంశాల గురించి కూడా మాకు తెలియజేశారు. అలాగే ఇంకా ఇటువంటి సభలు ఎన్నెన్నో జరుపుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఇంతటి విజయాన్ని చేకూర్చడానికి ఆ తల్లి వారాహి అమ్మ, వెంకటగిరి గ్రామదేవత కలివేలమ్మ, పోలేరమ్మ తల్లి ఆశీర్వాదాలతో ఎంతో విజయవంతంగా ఈ సభను ముగించుకొని మా మా స్థానాలకు చేరామని కూడా తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై హింద్.